ప్రతి ఉద్యమంలో బీసీల చట్టసభలో అధికారంలో కూడా సగ భాగం దక్కాలని చెప్పి ఈ యొక్క డెబ్బై రెండు గంటల దీక్షకు విచ్చేసినటువంటి కవితక్క గారికి సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఈ యొక్క దీక్షాస్థలి పైకి సభకు కుడివైపున ఉన్నటువంటి మెట్ల ద్వారా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి సభకు ఇటు సైడ్ ఉన్నటువంటి మెట్ల ద్వారా పైకి రావాలి. శివారెడ్డి గారు, శివారెడ్డి, శివారెడ్డి ఇట్లా కాదు. ఈ దేశ సంపద నిర్మాణంలో సగం శ్రమ మనది, ఈ నాగరికత వికాసంలో సగం రక్తం మనది. ప్రతి త్యాగం లోపల కూడా భాగంగా ఉన్నటువంటి బీసీల రక్తం పోసినటువంటి త్యాగాల చరిత్ర ఈ దేశం గడ్డ మీద లేదు. కాబట్టి యుగ యుగాలుగా సమాజాన్ని నిర్మించడంలో మన కుల వృత్తులను ఆయుధాలుగా వాడిన దీక్షాపరులైన బీసీల పక్షాన అధికారం కూడా ఈ బీసీలకు దక్కాలని చెప్పి ఆత్మగౌరవంతో పాటుగా రాజ్యాధికారం కూడా మన వాటా అని చెప్పి గర్జిస్తూ బీసీల పక్షాన ఈ యొక్క దీక్షాస్థలికి చేరుకొని దీక్షను ప్రారంభించుకోబోతా ఉన్నటువంటి కవితక్క గారికి వేదిక సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి తెలంగాణ జాగృతి యూపీఎఫ్ నాయకులందరూ కూడా దీక్షాస్థలి వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మీ మీ సోదరులు, మీ మీతో పాటు వచ్చినటువంటి మిత్ర బృందం అందరూ కూడా వేదిక వద్ద ఉన్నటువంటి కుర్చీలలో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. దశాబ్దాల తరబడి బీసీలకు అందకుండా మిగిలినటువంటి రాజ్యాధికారాన్ని సాధించుకునే దిశగా, బీసీ బిల్లును సాకారం చేసుకునే దిశగా తొలి ముందడుగుగా, ఒక పెద్ద అడుగుగా ఈ యొక్క దీక్ష ఈ రోజు జరగబోతా ఉన్నది. ఈ రోజు మనం ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఏ అధికారం కోసమైతే, ఏ అవకాశం కోసమైతే బీసీలు ఈ యొక్క దశాబ్దాల తరబడి, శతాబ్దాల తరబడి పోరాడుతూ వచ్చిండ్రో, ఆ కలలు కన్నారో, ఆ సమయం ఆసన్నమైంది. ఇది నడుస్తున్నది బీసీల కాలం. ఇప్పుడు బీసీలకు రాజ్యాధికారం దక్కాలని చెప్పి ఇటు స్థానిక సంస్థల్లోనూ అటు విద్యా ఉద్యోగ అవకాశాల్లోనూ ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ మహాసంగ్రామంలో ఈ యొక్క దీక్ష ఒక మైలురాయిగా నిలిచిపోబోతున్నది. దీనికి పూనుకొని నేను దీక్ష చేస్తాను డెబ్బై రెండు గంటలు అని చెప్పి తన ఆరోగ్యాన్ని సైతం ఫలంగా పెట్టి దీక్షకు తరలి వచ్చినటువంటి కవితక్క గారికి దీక్షాస్థలి సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నది.
జై బీసీ,
వందలాది మంది బీసీ ఉద్యమ నాయకులతో, అదేవిధంగా తెలంగాణ జాగృతి నాయకులతో కవితక్క యొక్క దీక్షాస్థలికి ఇప్పుడే మహాత్మా జ్యోతిబా పూలే మరియు అంబేద్కర్ విగ్రహాలకు నివాళులు అర్పించి ఈ యొక్క దీక్షాస్థలికి పెద్ద ఎత్తున ర్యాలీగా చేరుకున్నారు. వారికి సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం.
జై బీసీ, జై కవితక్క,
జై జై బీసీ, ప్రజాస్వామిక సమాజ ప్రథమ లక్షణం జై జై జాగృతి. ప్రజాస్వామిక సమాజ ప్రథమ లక్షణం ఈ సమాజం లోపల వివక్ష గురైన వారికి అవకాశాలు ఇవ్వడం, ఈ సమాజ నిర్మాణంలో సగంగా ఉన్నటువంటి బీసీలకు రాజ్యాధికారంలో వాటా ఇవ్వడం. ఆ దిశగా ఇదొక ముఖ్యమైన అడుగుగా ఈరోజు మనం ఈ దీక్షను ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఈ యొక్క దీక్షకు ముందుకొచ్చి ఈ యొక్క దీక్షాస్థలికి చేరుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. కవితక్క గారిని వేదిక వద్దకు తీసుకురావాల్సిందిగా సవినయంగా కోరుతూ ఉన్నాం. ముందు వేదిక పైకి పై భాగాన ఉన్న మెట్ల ద్వారా పైకి వచ్చి నివాళులు అర్పిస్తారు మహాత్మా జ్యోతిబా పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, తెలంగాణ ఉద్యమ దిక్సూచి ప్రొఫెసర్ జయశంకర్ సార్లకు నివాళులు అర్పించి ఈ యొక్క దీక్షను, డెబ్బై రెండు గంటల దీక్షను మనం ప్రారంభించుకోబోతా ఉన్నాం.
జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ మహనీయులకు జై బీసీ, జై కవితక్క,
జై జై బీసీ, జై జై కవితక్క,
జై జాగృతి,
జై జై జాగృతి.
దండమో మాదిన బంధులకు మహనీయులారా, అందుకోండి బహుజనుల దండాలు మహనీయులారా, దండమో మాదిన బంధులకు మహనీయులారా, అందుకోండి బహుజనుల దండాలు మహనీయులారా, ఉద్యమాలకు బాటరాసి పోరుబాటకు రాగమై, ఉద్యమాలకు బాటరాసి పోరుబాటకు రాగమై,
దయచేసి మీడియా మిత్రులు, ఫోటో జర్నలిస్ట్ దయచేసి మిగతా వారికి అడ్డం రావద్దు ప్లీజ్. హుసేన్ హుసేన్ పక్కకు జరగండి, హుసేన్ పక్కకు జరగండి.
అన్నా దయచేసి అందరూ కూడా వెనుకకు రావాలి. అన్నా వేదిక దగ్గర మీడియాకు అడ్డుగా ఉన్నారు, దయచేసి. పువ్వులల్లో పువ్వువై అన్నా దయచేసి మీడియా ముందు ఉన్నటువంటి మా అన్నలందరూ కూడా దయచేసి వెనుకకు వచ్చి మీటింగ్
దయచేసి వెనక హడావిడి చేయకండి ప్లీజ్. దయచేసి అందరూ కూర్చోండి.
దయచేసి మీడియాకు అడ్డుగా ఉన్నారు, దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. ఇది మన బీసీ సాధన కోసం, మన బీసీ బిల్లు సాధన కోసం డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షకు పూనుకున్నటువంటి కల్వకుంట్ల కవితక్కకు మరి మద్దతుగా వచ్చిన, మద్దతుగా కదం దక్కినటువంటి మా తెలంగాణ నలుమూలల నుంచి విచ్చేసినటువంటి అక్కాచెల్లెళ్లకు, అన్నదమ్ములకు ఉద్యమాభివందనాలు, ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ దయచేసి ఇదంతా ప్రపంచానికి చాటి చెప్పే మీడియాకు దయచేసి మీరు అడ్డుగా ఉండొద్దన్నా, అందరూ మీ మీ సీట్లలో కూర్చోవాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జాగృతి, జై కవిత.
దయచేసి అందరూ కూడా సోదరులారా, దయచేసి అందరూ కూర్చోవడానికి ప్రయత్నం చేయండి. వేదిక మీద ప్లేస్ లేని వారు వేదిక ముందు ఉన్నటువంటి కుర్చీలలో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈ దీక్ష డెబ్బై రెండు గంటల పాటు సాగుతుంది కాబట్టి దయచేసి ఎవరు కూడా తొందరపడకండి, ఎవరు కూడా ఆందోళన చెందకండి. దయచేసి కూర్చోండి బారు బ్రదర్స్, ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి. కొంచెం ముందు వెనక అందరూ అక్కడిని కలవచ్చు. దయచేసి అందరూ కూర్చోండి ప్లీజ్.
జై బీసీ, జై బీసీ. పువ్వులల్లా పువ్వువై, మంచి మల్లె పువ్వువై, చక్కనైన నలుగుతోని హక్కులన్నీ వెలికితీసి బహుజనుల పోరాటాలకు పునాదులే వేసినావు.
దయచేసి హలో
జ్యోతిరావు, జ్యోతిరావు, జ్యోతిరావు పూలేనివయ్యో మహనీయులారా. ఈ విశ్వానికి తేజస్సువయ్యో మహనీయులారా. నమో మహనీయులకు మహనీయులారా. అందుకోటి ప్రేరణాలు మహనీయులారా.
నమో ఆది నామములకు మహనీయులారా.
అన్నా
Thank you, thank you అన్న.
నాయ బ్రాహ్మణ సోదరులు తమ యొక్క సాంప్రదాయ సన్నాయి వాయిద్యంతో ఈ యొక్క దీక్షాస్థలికి చేరుకున్నారు. వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఒక్కసారి ఒక్కసారి మీ మీ ప్రదర్శన అన్న. వేల సంవత్సరాలుగా మన వాకిళ్లలో అన్న కృతజ్ఞతలు అన్న. నాయ బ్రాహ్మణ సోదరులందరికీ అన్నలకు కృతజ్ఞతలు. దయచేసి ఆపాలి. చాలు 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 అన్న, thank you అన్న. విద్యాసాగర్ అన్న. సోదరులారా, ఈ దేశ నాగరికత వికాసం లోపల తమ శక్తిని, తమ రక్తాన్ని, తమ చెమటను దారపోసి భవ్య సౌధాల్ని నిర్మించినటువంటి జాతి బీసీలు. తమ కుల వృత్తుల చేత ఈ పల్లెకు పట్టుగొమ్మలుగా నిలబడి ఈ పల్లెలను తీర్చిదిద్ది ఈ దేశానికి వెన్నెముకగా నిలబెట్టినటువంటి బీసీ సోదరుల పక్షాన వారికి ఆత్మగౌరవంతో పాటుగా రాజ్యాధికారంలో కూడా వాటా దక్కాలన్న ఉద్దేశంతో ఇవాళ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల కోసం మనం ఈ యొక్క దీక్షను ప్రారంభించుకు ప్రారంభించుకున్నాము. కవితక్క గారు డెబ్బై రెండు గంటల ఈ దీక్షతో బీసీల పక్షాన నిలవడం నిజంగా కూడా బీసీలందరికీ శుభసూచకం. వందల వేల సంవత్సరాలుగా ఈ సమాజం లోపల, సమాజ పరిపాలన లోపల వాటాను కోరుతున్నటువంటి బీసీ సోదరుల ఆకాంక్షలు నెరవేరే ఈ యొక్క పతాక సన్నివేశ సమయం లోపల మనం ఈ దీక్షను నిర్వహించుకుంటా ఉన్నాము. బీసీల పక్షాన నేను ముందుకు వస్తా అని చెప్పి కవితక్క గారు గత రెండు సంవత్సరాల కాలంగా ఈ యొక్క బీసీ ఉద్యమానికి దన్నుగా నిలబడి ఇక్కడ చట్టాన్ని తెచ్చుకోవడంలో కానీ, ఆర్డినెన్స్ తెచ్చుకోవడంలో కానీ కీలకంగా ఉన్న సంగతి మీ అందరికీ తెలుసు. అదే ఒరవడిని కొనసాగిస్తూ ఇప్పుడు కాకుంటే మరెప్పుడు కాదు, ఔరేక్ దక్క బీసీ బిల్ పక్కా అనే నినాదంతో ఈ యొక్క డెబ్బై రెండు గంటల దీక్షను ప్రారంభించుకోవడానికి మనందరి ర్యాలీగా పెద్ద ఎత్తున ఈ యొక్క దీక్షాస్థలికి తరలి వచ్చినటువంటి కవితక్క గారికి వేదిక స్వాగతం తెలియజేస్తా ఉన్నది. వివిధ జిల్లాల నుంచి, అదేవిధంగా వివిధ యూనివర్సిటీల నుంచి పెద్ద ఎత్తున వచ్చినటువంటి జాగృతి యూపీఎఫ్ నాయకులకు, విద్యార్థి నాయకులకు అందరికీ కూడా వేదిక పేరు పేరున స్వాగతం పలుకుతా ఉన్నది. తమ తమ కుల వృత్తుల ప్రదర్శనతో పెద్ద ఎత్తున ఇక్కడ తరలి వచ్చినటువంటి బీసీలోని సంబంధ వర్గాల కుల వృత్తుల అన్నలందరికీ కూడా ఈ యొక్క వేదిక ఆహ్వానాలను తెలియజేస్తా ఉన్నది. సోదరులారా, బీసీలు ఈ సమాజ నిర్మాణంలో మాత్రమే కాదు, ఈ యొక్క ఆధునిక భారతదేశ నిర్మాణంలో కూడా ప్రతి చోట కూడా బీసీలు లేనటువంటి ఉద్యమాలు లేవు. కేవలం ఈ దేశాన్ని నిర్మించడం మాత్రమే కాదు, ఈ యొక్క ఉద్యమాలు నిర్మించడంలో కూడా బీసీలు ఎప్పుడైనా సరే ముందే ఉన్నారు. అది స్వతంత్రోద్యమ పోరాటమైనా, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటమైనా, నిన్న మొన్నటి గోరింకల సభలలో ఇక్కడ పల్లె పల్లెన వెళ్లి విరిసినటువంటి నక్సలైట్ ఉద్యమాలైనా, నిన్న మన కళ్ళ ముందు జరిగినటువంటి తెలంగాణ ఉద్యమమైనా, బలిదానాల ఉరికొయ్యల పైన ఎక్కడైనా కూడా బీసీలు ఉన్నారు. అది ఏ ఉద్యమమైనా సరే తొలి అమరుడు శ్రీకాంతాచారి నుంచి ప్రతి ఉద్యమంలో కూడా ఇక్కడ బీసీలు తమ ప్రాణాలను ఇక్కడ పణంగా పెట్టి సమసమాజ నిర్మాణం వైపుగా అడుగులేయడం జరిగింది. ఆ అందరి బీసీ వీరుల త్యాగాలను మదిలో తలుచుకొని ఇవాళ పరిపాలన లోపల బీసీలకు సగభాగం దక్కాలన్న ఆవశ్యకతను గుర్తు చేస్తూ అది స్థానిక సంస్థల నుంచి మొదలు పెట్టాలి, రేపు చట్ట సభల్లో కూడా సాకారం చేసుకోవాలనే దిశగా ఈ యొక్క దీక్ష సాగుతా ఉన్నది. ఈ దీక్షకు తాను డెబ్బై రెండు గంటల దీక్షతో ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ పార్టీల మెడలు వంచి మనం బిల్లును సాకారం చేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. బీసీ కులాల పక్షాన, బలహీనుల పక్షాన బలమైన గొంతుకగా ముందుకు వచ్చినటువంటి ఉద్యమ నాయకీమణి కవితక్క గారిని మాట్లాడవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తూ ఉన్నాను. సోదరులారా, ఈ యొక్క కేవలం బీసీలు బీసీ ఉద్యమాలను సాకారం చేసుకోవడం మాత్రమే కాదు, అటు ఎస్సీ ఎస్టీ సోదరులకు కూడా మనం ఎప్పుడూ కూడా సమాజం లోపల వారి వాటాలు వారికి దక్కాలని చేసినటువంటి అనేక దీక్షల పోరాట ప్రతిఫలంగా ఇవాళ భారత భారత రాజ్యాంగం లోపల అనేక హక్కుల్ని మనం పొందుకోపరుచుకోగలిగినాము. వాటికి చట్టబద్ధతను తీసుకొచ్చే ఫైనల్ స్టేజ్ లో జరుగుతున్నటువంటి చివరి దశలో చివరి అంకంలో ఉన్నటువంటి ఈ పోరాటం లోపల మనం ముందుకు రావస్తూ ఈ యొక్క దీక్షను విజయవంతం చేసుకోవాల్సినటువంటి ఉన్నది. పర్మిషన్ల విషయంలో కూడా పోలీసులు చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. అయినప్పటికీ ఎట్లయినా సరే ఈ దీక్షను మనం విజయవంతంగా పూర్తి చేసుకొని బీసీల ఆకాంక్షల్ని ఎలుగెత్తి చాటాల్సిన అవసరం ఉన్నది. బీసీల హక్కుల కోసం నిలదీంచాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ బీసీలకు రాజ్యాధికారంలో వాటా కావాలని గొంతెత్తాల్సిన సమయం లోపల ఈ దీక్ష జరుగుతా ఉన్నది. దీనికి దీక్షకు సిద్ధపడి ముందుకు వచ్చినటువంటి మనందరినీ నాయకత్వం లోపల గ్రామ గ్రామాల నుంచి కదిలించి వాళ్ళ వేలాది మందిని ఇందిరా పార్క్ దిశగా బాట పట్టించినటువంటి ఉద్యమ నాయకిమణి కవితక్క గారిని మాట్లాడవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తూ ఉన్నాను. జై తెలంగాణ, జై బీసీ, జై ఫూలే, జై భీమ్.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై జాగృతి, జై యూపీఎఫ్, జై బీసీ, జై భీమ్. అందరికీ వందనాలు. ముఖ్యంగా ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మా ఆడబిడ్డలందరికీ ప్రత్యేకంగా వందనాలు. మా అన్నదమ్ములకు, అదేవిధంగా యూపీఎఫ్ నాయకులకు, జాగృతి నాయకులకు, సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. మీకు తెలుసు, ఇవాళ చేస్తున్నటువంటి కార్యక్రమం మామూలు కార్యక్రమం కాదు. తెలంగాణ జాగృతి అనేక పోరాటాలు చేసింది, కానీ ఇవాళ చేస్తున్నటువంటి పోరాటం చరిత్రలో నిలిచిపోయేటటువంటి పోరాటం అవుతుంది. అటువంటి చారిత్రక పోరాటంలో భాగస్వామ్యం పంచుకోవడానికి అనేక మంది వచ్చిండ్రు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఇందిరా పార్క్ దగ్గర ఇంతమంది చేరి నిరసన తెలపాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందో ఒకసారి ఆలోచించుకోవాలి. ఇంతమంది ఇక్కడికి వచ్చి మన మన పనులను పక్కకు పెట్టి, మన కుటుంబాలను పక్కకు పెట్టి, మన అన్ని అత్యవసరమైనటువంటి పనులన్నీ పక్కకు పెట్టి ఎందుకోసం ఇందిరా పార్క్ వచ్చినామో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కుటుంబాలు, పిల్లలు, బాధ్యతలు అన్నీ ఉన్నాయి. అది జాగృతి కార్యకర్తలు కావచ్చు, యూపీఎఫ్ నాయకులు కావచ్చు, తరలి వచ్చినటువంటి విద్యార్థులు కావచ్చు, అందరికీ కూడా పర్సనల్ బాధ్యతలు ఉన్నాయి. అయినా ఇక్కడికి ఎందుకు వచ్చినాం, ఏం పట్టుదలతో కోసం వచ్చినాం, ఏం పంతంతో వచ్చినాం, ఎందుకు పిడికిలు బిగించి ఇంతమంది ముందుకు వచ్చినాం అన్న విషయం చాలా సీరియస్గా ఆలోచన చేసుకోవాలి. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత సబ్బండ వర్ణాలు, సబ్బండ వర్గాలు అందరం కూడా సంతోషంగా బాగుండాలనే తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్నటువంటి తెలంగాణలో అనేక మంచి పనులు చేసుకున్నాం. ఇంకా చేసుకోవాల్సిన పనులు కూడా ఎన్నో ఉన్నాయి. మరి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని వర్గాలు బాగున్నప్పుడే తెలంగాణ బాగుంటుందనేటటువంటి బలమైన విశ్వాసాన్ని కూడా మనందరం కలిగి ఉన్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మామూలు మనుషులు కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క చిచ్చర పిడుగులు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వేలాది మందిని కిందకెళ్ళి ప్రభావితం చేయగలిగేటటువంటి నాయకులు, కార్యకర్తలే ఇక్కడ ఉన్నారు. మరి అలా ఏం పంతంతో ఇక్కడికి వచ్చినాం మనం? తెచ్చుకున్న తెలంగాణలో ప్రతి ఒక్కరికి రాజ్యాధికారంలో వాటా రావాలి, ప్రతి ఒక్కరికి ఆర్థిక అవకాశాలు రావాలి, ప్రతి ఒక్కరికి సమాజంలో గౌరవం దక్కాలి. సమాజంలో సగభాగం బీసీలు ఉన్నారు. మరి సగభాగం ఉన్నటువంటి బీసీలకు రాజకీయంగా సమ ప్రాధాన్యత దక్కాలనేటటువంటి ఉక్కు సంకల్పంతోనే ఇవాళ పిడికిలు బిగించి మనందరం ఇక్కడికి రావడం జరిగింది. గత కొన్ని నెలలుగా మనం ప్రభుత్వం వెంట పడుతున్నాం.
మీరు కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పింది చెప్పినట్టుగా పాటించాలి, బీసీలకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం. తెలంగాణ జాగృతి, యునైటెడ్ పూలే ఫ్రంట్ మన యొక్క ఉద్యమాల ఒత్తిడితోని ఇవాళ అసెంబ్లీలో రెండు బిల్లులు పాస్ అయినాయి. సావిత్రిబాయి పూలే గారి జయంతిని అఫీషియల్ గా ఉమెన్స్ టీచర్స్ డేగా ప్రకటించారు. పూలే గారి విగ్రహాన్ని మనం అసెంబ్లీలో అడిగితే వాళ్ళు ట్యాంక్ బండ్ మీద పెడతామన్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముందడుగు పడుతున్నది. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ప్రభుత్వాలను కదిలించగలుగుతా ఉన్నాం, వారి మెడలు వంచగలుగుతా ఉన్నాం. ఇప్పుడు చాలా బలీయమైనటువంటి ఆకాంక్ష మనందరికీ ఏందది? ఇవాళ జరుగుతున్నటువంటి లోకల్ బాడీ ఎన్నికలలో, రేపు తెలంగాణలో జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పిన విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి తీరాల్సిందే అని ఇవాళ ఇక్కడ కూర్చున్నాం. నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం డెబ్బై రెండు గంటల నిరంతర నిరాహార దీక్ష కోసం ఇవాళ ఇక్కడ కూర్చున్నాం. ఇది రాజకీయ పోరాటం కాదు, ఇది రాజకీయ పోరాటం కాదు, ఇది ఆత్మగౌరవ పోరాటం. బీసీల ఆత్మగౌరవం కోసం జరుగుతున్నటువంటి పోరాటం, గాంధీ గారు చూపించినటువంటి మార్గంలో మనం చేస్తున్నటువంటి పోరాటం. గాంధీ గారు ఏం చెప్పారు మనకు? మీకేదన్నా అంశం సాధించాలంటే, ఎవరి ఆకాంక్షలన్నా ముందుకు తీసుకొని వెళ్ళాలంటే హింస వైపు వెళ్ళొద్దు, మనల్ని మనమే కష్టపెట్టుకోవాలి. అందుకే ఇవాళ మేము ఉక్కు సంకల్పం తీసుకున్నాం. నాతో పాటు ఇవాళ ఇక్కడ United Phule Front convener Bolla Shivashankar గారు, United Phule Front co convener Hari గారు, విజయేంద్ర సాగర్ గారు, కోల శ్రీనివాస్ గారు, కుమారస్వామి రజక గారు, రాచమల్లి బాలకృష్ణ నాయి బ్రాహ్మణ గారు, సురేందర్ ఆరెకటిక గారు, గోపు సదానందం గారు, ప్రవీణ్ వంజర గారు, రామ్ కోటి గారు, వీళ్ళందరూ కూడా డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష నాతో పాటు చేయడానికి ఇక్కడ సిద్ధపడి ఇక్కడ కూర్చున్నాం. ఇంకా మా ఆడబిడ్డల పేర్లన్నీ కూడా వస్తున్నాయి, వచ్చినాక అవి కూడా అనౌన్స్ చేస్తాం. మరి ఇంతమంది ఇక్కడ కూర్చొని ఎందుకు నిరాహార దీక్ష చేస్తా ఉన్నాం? అనేక రకాల పోరాటం చేసినాం, రాజకీయంగా అడిగినాం, రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టినాం, ప్రెస్ మీట్లు పెట్టినాం. మాకు కావాల్సింది ఏంది, ఆకాంక్ష ఏందని చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వంలో చలనం లేదు. ఇవాళ బిల్లు పాస్ అయి బీజేపీ మీద నూకేసి చేతులు దులుపుకుందామని కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. మాకు సంబంధం లేదు, ఇది రాష్ట్రానికి సంబంధించిన బిల్లని చేతులు దులుపుకుందామని బీజేపీ చూస్తుంది. ఈ వేదిక నుండి స్పష్టంగా ఇవాళ నేను ఛాలెంజ్ చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను. నిజంగా మీరు బీసీల పక్షపాతి అయితే, నిజంగా నలభై రెండు శాతం మీరు పెట్టిన బీసీల బిల్లు చిత్తశుద్ధితో పెట్టిందైతే ఏదైతే బీజేపీ చెప్తుందో ముస్లింలకు ఉందేమో అనే అనుమానంతో మేము ఆపుతున్నామని చెప్తున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీరు స్పష్టత ఇవ్వండి. మీరు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టండి, ఇక్కడ పెడతారా, ఢిల్లీలో పెడతారా, రాహుల్ గాంధీ గారిని పెట్టుకొని పెడతారా, సోనియా గాంధీ గారిని పెట్టుకొని పెడతారా, మాకు సంబంధం లేదు. ప్రెస్ మీట్ పెట్టి ఓపెన్ గా డిక్లేర్ చేయండి, ముస్లింలకు పది శాతం రిజర్వేషను మేము సపరేట్ బిల్లు పెడతాం.